కూడా మేము తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనం సిఆర్పిఎఫ్ పారామిలిటరీ ఫోర్సెస్తో కూడా ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ అవన్నీ చేయించడం జరిగింది. ఇక్కడికి నేను మేడం రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకోకున్నట్టుగా అందరూ వాళ్ళు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటారో వాళ్ళు వేసేటట్లుగా ఫ్రీగా వాళ్ళ వాళ్ళ ఎలక్షన్స్ని వాళ్ళ ఓటింగ్ని వాళ్ళు వేయాలని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్, మీలో ఒక ధైర్యాన్ని నింపడం కోసం ఇంత దూరం రావడం జరిగింది. సో మీరు కూడా మనం అంతా ఉంటాం, సో సెక్యూరిటీ పరంగా అన్నీ ఉంటాం. బట్ మీలో మీరు ఎలాంటి గొడవలు జరగకోకున్నట్టుగా, ఎలాంటి ఇష్యూస్ జరగకోకున్నట్టుగా చూసుకోవాలని చెప్పేసి, మన గొడవలు దిగారనుకోండి మరి కేసులు కట్టాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఏం జరగకోకున్నట్టుగా చూసుకోవాలని చెప్పేసి మీ ఎవరైతే పెద్దలు ఉంటారో తర్వాత మీ ప్రజలకందరూ మీరు తెలపాలి. ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటారో వాళ్ళందరూ మీకు చెప్పాలని చెప్పేసి ఇంత దూరం రావడం జరిగింది. సో కాబట్టి ఎస్పెషలీ చాలా దూరం.
కాన్స్టిట్యుయెన్సీలో ఉండే ఆఖరి పోలింగ్ స్టేషన్ అనుకోవచ్చు. అంటే అన్నిటికంటే ఎక్కువ దూరం ఉండే పోలింగ్ స్టేషను. ఎటువంటి అనివార్యమైన మనం అనుకోని సంఘటనలు జరిగితే హెడ్ క్వార్టర్ నుంచి రావటానికి సమయం పడుతుంది అనిపించే ఒక పోలింగ్ స్టేషన్. కానీ మేము ఇక్కడికి వచ్చి మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి ఎవరో మనల్ని, మన ప్రవర్తనని నిలువరించాలి, కంట్రోల్ చేయాలి అనే విధంగా కాకుండా మనలో మనం ఒకరికొకరికి నచ్చ చెప్పుకుంటూ, ఒకరికొకరికి అడ్వైస్ చేసుకుంటూ, ఎవరన్నా తెలుసో తెలియకో వేరే వాళ్ళని, వేరే వాళ్ళ హక్కుని భంగం కలిగే విధంగా ప్రవర్తిస్తుంటే మనం మనం నిలువరించుకొని, మనల్ని మనం బుద్ధి చెప్పుకొని, మనలో మనం మాట్లాడుకుంటూ ఇక్కడికే పరిమితం అవ్వాలి తప్ప ఎక్కడో బయట నుంచి వచ్చిన ఫోర్సులు వచ్చి కంట్రోల్ చేసే పరిస్థితి ఇక్కడికి కల్పించకూడదు అని ఊర్లో ఉండే పెద్దవాళ్ళందరినీ పిలిచి అడగడం జరుగుతుంది. మనకు తెలుసు, ఎన్నికలంటే ఓటు హక్కు అందరికీ సమానమే. ఎవరికి ఇష్టమైన వారికి, వాళ్ళకి ఇష్టపడడానికి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరికి ఇష్టపడ్డ వారికి సొంతంగా స్వతంత్రంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఓటు వేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ హక్కుని ఇంకొక మనిషి వచ్చి వాళ్ళకు స్వార్థానికి, స్వార్థం తప్ప ఇంకొక కారణమే ఉండదు. వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళకి జరగాల్సిన మేలు కోసము ఇంకొకరి ఓటు హక్కుకి భంగం కలిగిస్తాము అంటే వ్యవస్థ చూస్తూ ఊరుకోదు. ఆ విషయం ఒకటి మీకు చెప్పేది, మీ అందరికి కూడా భరోసా కల్పిస్తాం. అంటే ఇప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం కానీ, ఎవరో మనల్ని బెదిరిస్తారనో, ఆపుతారనో, వచ్చి గొడవలు చేస్తారనో, లేదా మనం వెళ్ళి ఇంకో దగ్గర గొడవలు చేయాలనో ఆలోచన లేకుండా మిగిలిన చోట్ల అన్ని పోలింగ్ స్టేషన్స్కి, నాకు 2200 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి నా జిల్లాలో. అన్ని పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళట్లేదే.
ఏదో కొన్ని దగ్గరలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇబ్బంది పూర్వకంగా ఉంటాయి అనే 2-3 కాన్స్టిట్యున్సీస్ ఎంచుకొని అక్కడికి వెళ్ళి మేమున్నాము, ఊర్లో వాళ్ళు ఎవరు భయపడక్కర్లేదు, భయానకమైన వాతావరణం అక్కర్లేదు, స్వేచ్ఛగా స్వతంత్రంగా ఓటు వేసుకోండి, ఇంకొకళ్ళు ఎవరైనా ఓటుకు భంగం కలిగించే పరిస్థితి ఉండకూడదని చెప్పాల్సిన అవసరం చాలా కొద్ది దగ్గరలో వస్తుంది. అది ఇందులో ఒకటి. అసలు ఊరి వాళ్ళగా మీరు ప్రతి ఒక్కరికి ధైర్యంగా, ఒకరికొకరు ధైర్యంగా భరోసాగా ఉంటూ ఎటువంటి అవాంఛనీయమైన ఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓటింగ్ జరిగే విధంగా మీ వంతు బాధ్యత కూడా మీరు నిర్వహించాలి. లేకపోతే మేము ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు నిలువగా నమ్ముతూ ఖచ్చితంగా మంచి వాతావరణంలో ఎవరికి ఇష్టమైన వారికి వారు ఓటేసుకునే వాతావరణంలో ఎన్నికలు జరగాలని గట్టిగా కోరుకుంటున్నాను. వస్తాం.